Values Junior College IIT JEE NEET Academy seat guarantee program.
Korea topic వచ్చింది కాబట్టి సౌత్ కొరియాకి మన దగ్గర ఒక సెపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది.
అవును.
ఆ బీటీఎస్ అది అండ్ వాళ్ళని చూడడానికి ఇక్కడ గింజుకుంటూ ఉంటారు, ఎస్పెషల్లీ అమ్మాయిలు.
అవును. హ్మ్.
మీకు ఏమనిపించింది? వాళ్ళు నిజంగానే వాళ్ళ స్కిన్ ఒక గ్లాసీ స్కిన్ అని, అద్భుతమైన స్కిన్ అని, ఆ స్కిన్ టోన్ ఎవరికీ ఉండదని ప్రపంచంలో, ఇలాంటివన్నీ వింటూ ఉంటాం. సో మీరు రియల్గా సౌత్ కొరియా పీపుల్ చూసినప్పుడు నిజంగా వాళ్ళ స్కిన్ అంత అద్భుతంగా ఉందా? వాళ్ళని చూడగానే అమ్మా ఇంత అందమైన అజంతా శిల్పాలు ఈ ప్రపంచంలో ఎక్కడా లేదు అని అనిపించిందా?
ఏ అట్లేం అనిపియలే. వాళ్ళేమంత అందంగా ఉండరు. ఓన్లీ సినిమా ఇప్పుడు చెప్తా విను.
<laughs> ఆ!
సీరియస్‌గా చెప్తా విను.
హ్మ్.
బయట దేశము ఇండియాలో ఉన్న సినిమాలు చూస్తది.
హ్మ్. హ్మ్.
ఓకేనా?
హ్మ్.
సినిమాలు చూసినప్పుడు ప్రభాస్‌ని చూస్తది.
హ్మ్.
అతను ప్రభాస్‌ని చూసి ఏమనుకుంటారు? ఇండియన్ అందగాడు, ఇండియాలో ప్రభాస్ లాగా ఉంటారు జనాలు, మస్తుంటారు అని చెప్పేసి జనాలకి ఇండియా అంటే ప్రభాస్ గుర్తొస్తాడు.
అందగాడు. హ్మ్. హ్మ్. హ్మ్.
జపాన్‌లో ఎన్టీఆర్ అంటే చాలా ఇష్టం చాలామందికి.
హ్మ్.
ఎన్టీఆర్ చూస్తే లైక్ చాలా ఇష్టపడతారు వాళ్ళు. ఎన్టీఆర్ ఇట్లా డాన్స్ చేస్తారు ఇండియన్స్.
హ్మ్. హ్మ్.
ఓకేనా? సో, ఇలానే ఎప్పుడు వీళ్ళు టీవీలల్లో వాళ్ళు చూసినయన్నీ మాస్క్డ్ ఫేసెస్.
హ్మ్.
అంటే మేకప్‌లేసుకొని బ్యూటిఫుల్‌గా ఉండే ఫేసెస్.
హ్మ్. హ్మ్.
అదే ఒక కొరియాలో ఒక మూవీ చూడు నువ్వు.
హ్మ్.
మూవీలో అన్ని రకాల క్యారెక్టర్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ముసలోళ్ళుంటారు, చిన్నోళ్ళుంటారు, అందరుంటారు. రైట్?
హ్మ్. హ్మ్.
అప్పుడు చూసినప్పుడు అన్ని రకాల మనుషులు కనబడతారన్నట్టు. ఓకే. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సిందేంటంటే యాక్టర్స్, యాక్ట్రెసెస్ ఉంటారు.
హ్మ్.
వాళ్ళు ఎట్లాగో బ్యూటిఫుల్‌గానే ఉంటారు. వాళ్ళందరిని చూసి వాళ్ళందరూ అట్లనే ఉంటారనుకోవద్దు.
హ్మ్.
అందవిహీనులు ఉంటారు, అందంగా ఉండేవాళ్ళుంటారు, పొట్టోళ్ళుంటారు, పొడుగోళ్ళుంటారు, లావోళ్ళుంటారు, బక్కోళ్ళుంటారు, జిమ్ బాడీ ఉంటది.
హ్మ్. హ్మ్.
ఏం బాడీ లేకుండా ఉంటారు. జుట్టు ఉంటది, జుట్టు ఊడిపోయి జుట్టు లేకుండా ఉంటది.
హ్మ్.
అండ్ కొరియాలో మోర్ ఓవర్ యంగ్ లేడీస్ అందరూ మేకప్ లేకుండా బయటికి రారు.
ఓకే.
చాలా మేకప్ ఫేసెస్ ఉంటాయి.
హ్మ్.
కొరియా ప్లాస్టిక్ సర్జరీకి చాలా ఫేమస్. థాయిలాండ్, వియత్నాము, ఇండియా నుండి కూడా చాలామంది కొరియాకెళ్ళి ప్లాస్టిక్ సర్జరీస్ చేసుకొనొస్తారు.
హ్మ్.
సో, పోయినంక కొన్ని కొన్ని సార్లు ఎయిర్‌పోర్ట్‌లలో ఇవే గొడవలు జరుగుతాయి. పోయేటప్పుడు అందరూ వాళ్ళ పాస్‌పోర్ట్ పట్టుకొని పోతారు.
హ్మ్.
వచ్చేటప్పుడు మొఖాలే మారుతాయి. వాడు ఎయిర్‌పోర్ట్‌లో గొడవ ఇక నేను కాదు, నువ్వు కాదు అని చెప్పేసి. అందుకే థంబ్ సిస్టమ్‌లు కూడా పెట్టిర్రన్నట్టు.
హ్మ్. హ్మ్.
సో, ఇలాంటివి ఉంటాయి. మీరు పైన పైన తెర పైన కనబడే బొమ్మలను చూసి మోసపోకండి. తెర వెనుక బొమ్మలు వేరే ఉంటాయి.
<laughs>
సో, అలా అని నేను అనట్లేదు. అలా అని నేను అందరినీ అనట్లేదు. మీరు చూసే బీటీఎస్ కానీ, బ్లాక్ పింక్ కానీ, మీరు చూసే కొరియన్ వెబ్ సిరీసే కానీ వాళ్ళందరూ యాక్ట్రెస్ ఉంటారు. వాళ్ళు బాగానే ఉంటారు కాబట్టి మీకు నచ్చుతుంది. బట్ రియాలిటీలో
హ్మ్.
అలా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. బట్ కొరియాలో నాకు చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు.
ఓకే. ఓకే. ఒకసారి, ఒకసారి, ఒకసారి నేను ఈలోపు ఒక డిస్క్లైమర్ ఇచ్చుకుంటాను.
కొరియన్స్.
ప్లీజ్ డియర్ గర్ల్స్, చాలామంది విన్నాను ఈ మధ్య ఏంటంటే ఇండియన్ బాయ్స్ వద్దు మాకు, కొరియన్ బాయ్స్ కావాలని చెప్పి వాళ్ళ బయోల్లో కూడా పెట్టుకుంటున్నారు చాలామంది.
హ్మ్. వాళ్ళు దేకరు యాక్చువల్‌గా.
వాళ్ళందరూ ప్లీజ్ దయచేసి ఇదొక్కటి వినండి.
వాళ్ళు పట్టించుకోరు అసలకి.
ఓకే. ఇంత చెప్పినా పట్టించుకోరంటారా?
ఆహా! వాళ్ళు పట్టించుకోరు.
కొరియా వాళ్ళు మనల్ని పట్టించుకోరంటారా?
అమ్మాయిలు వాళ్ళకి బ్యూటీ చాలా ఇంపార్టెంట్. అండ్ ఫేస్ చాలా నీట్‌గా ఉండాలి.
హ్మ్.
ఫెయిర్ స్కిన్ ఉండాలి.
హ్మ్.
మనదంతా డస్కీ బ్లాక్ అట్లుంటది కదా!
హ్మ్. హ్మ్.
వాళ్ళకి అంత ఇష్టం ఉండదు.
నేనిప్పుడు కొంచెం తెల్లగా ఉన్నానని ఫీల్ అవుతున్నాను. నేను అక్కడికెళ్తే నల్లోడినే వాళ్ళ దృష్టిలో.
ఆ! అంతే వాళ్ళ స్కిన్ టోన్ వేరు కదా!
అంతే కదా! హ్మ్. హ్మ్.
హ్మ్. కానీ నువ్వు ఓకే. సర్వైవ్ అయ్యావు వాళ్ళతో.
ఓహ్! <laughs> Okay. Nice.
నాలాంటోళ్ళు సర్వైవ్ కాలేరు.
<chuckles> Yeah! Maybe.
<chuckles>
Okay. Done. Done. ఆ టాపిక్ వదిలేద్దాం. మళ్ళీ ఇక్కడ రేసిజం వస్తుందంటారు మళ్ళీ.
ఆ!
యాహ్!
ఆ!
ఓకే. ఇది పక్కన పెట్టేస్తే ఇప్పుడు కంట్రీస్ అన్నీ అయిపోయినాయి. వీటి గురించి ఒక మీరు ఇప్పుడు ఆస్ట్రేలియా వరకు వెళ్లారు.
అవును.
ఆస్ట్రేలియా ఎలా అనిపించింది? Because అది కొంచెం మనం చూస్తున్న కంట్రీస్‌లో కొంచెం రిచ్ కంట్రీ, పాష్ కంట్రీ. ఇప్పుడు ఈ కంట్రీస్‌తో పోల్చుకుంటే.
ఆ! వెస్టర్న్ కంట్రీ అనొచ్చు.
హ్మ్.
English culture.
Western country, sorry.
హ్మ్.
Yes. ఆ! కొంచెం మొత్తం ట్రెడిషన్ అంతా వేరుంటది.
అవును.
ఈవెన్ మన ఇవన్నీ కూడా ఏషియన్ కాంటినెంట్స్‌లో ఉన్న కంట్రీలు కాబట్టి ఇప్పుడు చైనా, ఈ శ్రీలంక కావచ్చు, ఇలాంటివి థాయిలాండ్ ఇవన్నీ కొంచెం మనకు సిమిలర్‌గా ఉండొచ్చు.
ఆ! అవును.
బట్ ఆస్ట్రేలియా అనేది కంప్లీట్ వెస్టర్న్ కంట్రీ.
అవును.
సో దాని ఎక్స్‌పీరియన్స్ ఏంటి?
ఆస్ట్రేలియాలో చూసుకుంటే ఇప్పటివరకు నేను ఎక్స్‌ప్లోర్ చేసిన ఏషియన్ కంట్రీస్ అన్నీ కల్చర్ అంతా సిమిలర్ టు ఇండియా ఉంటది.
హ్మ్. ఓకే. హ్మ్.
ఎప్పుడైతే వెస్టర్న్ వచ్చిర్రంటే ఇగ ఇప్పుడు కొడుకుకు ఆస్తి రాసియ్యరు.
హ్మ్.
16 సంవత్సరాలు, 17 సంవత్సరాలు అయితే బయటికెళ్ళిపోతారు. 10th class నుండే బయట పని చేసుకుంటా ఉంటారు. 10th class నుండే బయట పని చేసుకుంటా ఉంటారు.
హ్మ్.
పార్ట్ టైమ్ జాబులు చేసుకుంటా ఉంటారు. వాళ్ళ డ్రెస్సింగ్ అదంతా డిఫరెంట్ ఉంటది. అండ్ ఇంకా వాళ్ళ స్పోర్ట్స్ వేరే ఉంటాయి. వాళ్ళైతే స్పోర్ట్స్‌కు చాలా ప్రిఫరెన్స్ ఇస్తారు.
హ్మ్.
మన లెక్క స్కూల్స్ రాత్రి 8, 10 గంటల దాకా ఉండవు.
హ్మ్.
ఆదివారాలు, శనివారాలు, శుక్రవారాలు పని చేసుడు ఏముండదు.
హ్మ్.
శుక్రవారం సాయంత్రం వచ్చిందంటే సోమవారం దాకా ఎవ్వడు ఫోన్ చేయొద్దు వాళ్ళకి. మంచి పే ఉంటది.
హ్మ్.
అండ్ రిచ్ రిచ్ కల్చర్, రిచ్‌గుంటారు. మంచిగా మంచిగా వారం మొత్తం పని చేస్తారు.
హ్మ్.
వారం తర్వాత ఆ డబ్బులన్నీ ఎగరేస్తారు.
హ్మ్.
పబ్బులల్లో అట్లా ఇట్లా. ఏ మొత్తం ఇంకా అది కల్చర్ అసలుకి కంప్లీట్‌గా కల్చరల్ షాక్ అంటారు చూసినావా? అట్లా అవాక్కయ్యే షాక్ వస్తది.
హ్మ్. ఎమోషన్స్ తక్కువ. ఒక స్ట్రక్చరు, ఒక డిసిప్లిన్ ఓకే.
లగ్జరీ ఎక్కువ. యాహ్!
ఎమోషన్స్ ఉండవు.
ఆస్ట్రేలియా అంటే మీకు తెలుసో లేదో ఆస్ట్రేలియా అనేది ఎట్లా ఏర్పడ్డదంటే ఇంగ్లాండ్‌లో ఉన్న ఖైదీలని తీసుకొచ్చి సౌత్ సైడ్‌లో ఆస్ట్రేలియాలో పడేసిర్రు.
హ్మ్. ఆ! హ్మ్. ఓకే.
ఖైదీలని స్టోర్ చేయడానికి ఉపయోగించిన ఒక ఐలాండ్ అది ఆస్ట్రేలియా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, అట్లా వచ్చిన ఈ ఖైదీలు ఆ కాలనైజేషన్‌లో ఆ బ్రిటిషర్స్ వచ్చినోళ్ళందరూ అక్కడున్న లోకల్‌లో మన ఇండియాని ఎట్లనైతే చేసిర్రో, రాజుల వ్యవస్థను ఎట్లనైతే కూల్చేసిర్రో, అట్లనే అక్కడున్న లోకల్‌లో ఉన్న ఇండిజినియస్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మన జీన్సే ఉంటాయి వాళ్ళకి.
హ్మ్. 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 హ్మ్.
సో, వాళ్ళందరినీ ఊచకోత కోసి లక్షల మందిని చంపి అక్కడ మొత్తం ఆక్రమించుకొని వాళ్ళని బానిసలుగా చేసి మంచి మంచి ప్లేస్‌లలోకెళ్ళి అందరినీ భయానికి వాళ్ళందరూ ఎడారి వైపు వెళ్ళిపోయారు వాళ్ళు.
హ్మ్.
వెళ్ళిపోయి అట్లా తయారైన దేశం.
హ్మ్. బట్ అదొక బ్యూటిఫుల్ దేశం నిజం చెప్పుకోవాలంటే.
బ్యూటిఫుల్ దేశమే కానీ అంతే స్కేరియస్ట్ దేశం కూడా.
హ్మ్. ఓకే.
ఎందుకంటే ఆస్ట్రేలియాలో చిన్న పురుగు కుట్టినా చచ్చిపోతాం.
ఆ! Dangerous.
Poisonous snakes, poisonous spiders, poisonous ants, crocodiles and sharks.
హ్మ్. హ్మ్. హ్మ్.
Shark attacks తోటి కొన్ని వేల మంది చనిపోతారు ఆస్ట్రేలియాలో సముద్రంలో బీచ్.
హ్మ్.
అయినా ఈతకు పోతారు. నదులలో ముసళ్ళు తిని మస్తు మంది చచ్చిపోతారు.
హ్మ్.
అయినా వీళ్ళు ఫిషింగ్‌కి వెళ్తారు.
హ్మ్.
అడవులలో పాములు విషపూరిత కుడితే చచ్చిపోవడే ఉంటుంది.
హ్మ్.
అలాంటి పాములు స్పైడర్లు ఇంత ఉంటాయి.
హ్మ్.
ఇంత అవి కుట్టినా చచ్చిపోతారు. ఇలాంటి అన్ని మంచి డేంజరస్ వెనమస్ జీవులు ఉన్నాయి కూడా ఆస్ట్రేలియాలో.
మీకేదైనా ఎదురైందా ఒకటైనా అలాంటిది?
పాములు, షార్కులు, డాల్ఫిన్స్ బాగుంది.
ఓకే. హ్మ్. హ్మ్. డాల్ఫిన్స్ మంచిగానే ఉంటది దాని ఎపిసోడ్ అంతా. ఓకే. యాహ్! ఓకే. నా అన్వేషణ గురించి వద్దాం.
ఓకే.
ఏంటి ఇప్పుడు నా అన్వేషణకి మీకు ఏంటి ఎప్పుడైనా ఈ సందర్భాలు కలిసిన సందర్భాలు, మాట్లాడిన సందర్భాలు?
యాక్చువల్‌గా తను డిఫరెంట్ కాంటినెంట్‌లో ఉంటున్నాడు.
హ్మ్.
నేను లైక్ వేరే కాంటినెంట్‌లో ఉంటున్నాము.
హ్మ్.
ఎప్పుడూ ఒకే దేశంలో మేమిద్దరము అంటే కనీసం ఒక కాంటినెంట్‌లో కూడా ఉన్నది ఎప్పుడు లేదు.
హ్మ్.
సో that మేము ఎప్పటినుండో లైక్ ఒక 4 ఇయర్స్ నుండి ఫ్రెండ్స్ కాబట్టి మంచి ఫ్రెండ్‌షిప్ ఉంది.
హ్మ్.
అంతే. ఫ్రెండ్‌షిప్ అంతే, నథింగ్ ఇంకేం లేవు.
హ్మ్.
బట్ ఒక మంచి లైక్ మంచిగా అభిమానిస్తాడు. సో, నేను చేసే రైడ్ ఏదైతే ఉందో తను మంచి దానికి రెస్పెక్ట్ ఇస్తాడు.
హ్మ్.
సో that చూస్తాడు తను వ్యూస్ కోసం కాకుండా, ఏదో పైసల కోసం కాకుండా జెన్యూన్‌గా ఈ అబ్బాయి చేస్తున్నాడు.
హ్మ్.
సో, అని చెప్పేసి తను అప్రిషియేట్ చేస్తాడు.
హ్మ్.
యాహ్!
యాహ్! ఓకే. మనోడు జర్నీ మీకెలా అనిపిస్తా ఉంటది? మనోడు కూడా చాలా I mean ఒక ఫెయిల్యూర్ నుంచి ఎళ్లి స్టార్ట్ అయ్యాడు. ఎళ్ళాడు.
యాహ్!
ఎళ్ళిన తర్వాత కాపోతే I mean different different కొత్త కొత్త జానర్స్ మనోడు కూడా ఎక్స్‌ప్లోర్ చేసి మీరైతే స్టిక్ ఆన్ అయ్యారు ఒకదానికి.
ఆ! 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 అవునవును.
స్టిక్ ఆన్ అయ్యి ఎళ్తున్నారు. మనోడు అవసరమైతే కాంట్రోవర్సీలు లేవనెత్తుతా ఉంటాడు.
ఆ! ఆ!
వాళ్ళని వీళ్ళని తిడతాడు. బూతులు మాట్లాడుతూ ఉంటాడు.
ఆ!
సమ్‌టైమ్స్ కొన్ని కొన్ని కనువిప్పు కలిగించే మాటలు కూడా మాట్లాడుతూ ఉంటాడు.
నిజాలు. అవును. అవును. అవును.
సో, ఇది ఈ హోల్ జర్నీ మీకు ఎలా అనిపిస్తది?
యూట్యూబ్‌లో ఇంతవరకు ఒక్క వీడియో కూడా చూడలేదు అతనిది.
హ్మ్.
ఇన్‌స్టాగ్రామ్‌లో రీల్స్ చూసాను.
హ్మ్.
So, yeah! Travelling పక్క పెడితే తను ఏమనుకుంటాడంటే, ఇండియా ఇట్లుంది.
హ్మ్.
ఎట్లయితే నాకు ఒక ఆవేదన ఉంటది కదా! ఎప్పుడైతే మనం ఫారెన్‌కెళ్తామో ఇండియాలో ఉండి ఇలా మాట్లాడలేము.
హ్మ్.
ఎందుకంటే మనం పక్కా ఇప్పుడు నీ ఇంట్లో కూర రోజు తిని నువ్వు సూపర్ ఉంది, సూపర్ ఉంది అని అంటావు.
హ్మ్.
పక్కోళ్ళ కూర తిన్నప్పుడే కదా నీ కూర బాగుందా చెడ్డగా ఉందా అని తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
సో ఎప్పుడైతే ఈ 15 దేశాలు తిరిగినప్పుడే కదా నా దేశం కూడా ఇట్లా ఉంటే బాగుంటుంది అనే ఒక తపన, ఒక కంపారిజన్, ఒక కోపం, ఎందుకు ఇక్కడ ఈ వ్యవస్థ ఇట్లా ఎందుకుంది, ఇంత నెగ్లిజెన్స్ తోటి ఎందుకు జనాలు ఉన్నారు, ఎందుకు ఇట్లా రోడ్ల పొంటి తిరుగుతున్నారు, ఇంత లైక్ ఎందుకు వేరే కంట్రీలో ఎవడు కూడా రోడ్ల పొంటి ఉప్పర్ మీటింగ్లు వేసుకొని టైంపాస్ చేయట్లేదు, ప్రతి ఒక్కరు పార్ట్ టైం అనో అదో ఇదో అని ఎందుకు వేరే కంట్రీలో డాడీ బండి కొని, అమ్మ బండి కొని, అమ్మ సెల్లు కొని, డాడీ సెల్లు కొని అని చెప్పేసి ఎందుకు అడుక్కుంటలేరు, ఎందుకు టార్చర్ పెడతలేరు, వాళ్ళకి వాళ్ళు ఎందుకు సంపాదించుకుంటున్నారు, ఎందుకు నా యూత్ అంతా ఇట్లా చెడిపోతుంది, ఇట్లా అమ్మాయిలు వెంబడి పడి, లేకుంటే యాసిడ్లు అటాకులు చేసుకుంటా, ఖాళీగా గంజాయిలు తాగుకుంటా, లేకుంటే రేపులు చేసుకుంటా, ఇలా ఎందుకు వీళ్ళందరూ ఉంటున్నారు, వీళ్ళ ఈ యూత్ అంతా ఇంత బాగుంటుంది, ఎందుకు మన స్టూడెంట్స్ ఇక్కడ నుండి పోయి నానా కష్టాలు పడి అక్కడ చదువుకొని పైసలు సంపాదించి హ్యాపీగా సెటిల్ అవుతున్నారు, ఎందుకు పక్క దేశంలో ఏమున్నది, నీ దగ్గర ఏం లోపించింది, మన దేశంలో ఎంత ఉంటే ఎంత బాగుంటుంది అనే ఒక తపన ఏదైతే ఉన్నదో ఆ ఆవేదనతోటి మాట్లాడే వర్డ్సే కానీ ఏదో నా దేశం ఇట్లా అట్లా అని కాదు.
హ్మ్. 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 ఓకే.
ఎందుకంటే మన దేశం అన్ని భూమి అంత ల్యాండే, కానీ దాని మీద వచ్చే మనుషులు చెడగొడుతున్నారు అంతే.
హ్మ్. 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 ఓకే. సో, ఈవెన్ అక్కడ కూడా మనం డ్రగ్స్ బేస్డ్ సినిమాలు లేదంటే ఇవన్నీ కూడా చూస్తాం.
చూస్తాం.
సైకోపాత్ లాంటి సినిమాలు చూస్తాం.
అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి.
మనుషులు ఉండొచ్చు మేబీ అక్కడ కూడా అలాంటి వాళ్ళు.
ఇగో మనుషులు అందరూ మంచోళ్ళు కాదు,
హ్మ్. హ్మ్.
మనుషులలో చెడ్డోళ్ళు ఉన్నారు, మంచోళ్ళు ఉన్నారు, అన్ని దేశాలలో ఉన్నారు.
హ్మ్.
అది.
కరెక్ట్.